స్వామి ఎవరైనా వెళ్ళి అగరత్తులు తీసేసుకోండి వాళ్ళ దగ్గర నుంచి. మళ్ళా దీపాన్ని దండం పెట్టుకోండి. మీ మెడలో ఉన్నటువంటి స్వామివారు కూడా దీపం చూపించుకోవాలి ఒక్కసారి. సాక్షాత్ దీపం దర్శయామి. అగరత్తులు అలా కూర్చేయండి, అలా ఇచ్చేయండి. చెరుకుకాయ కొట్టేయండి. ఒక్క క్షణం ఆగండి అబ్బాయి, నీళ్ళు జల్లుదురుగా నాగండి ఒక్క నిమిషం. ఒకసారి ఆ కొబ్బరికాయ చెక్కల మీద, పళ్ళ మీద, బెల్ల ముక్క మీద ఆ తామలపాకుతో నీళ్లు చల్లండి. బాబు మీ అంతా కూడా అక్కడ పెట్టిన బెల్ల ముక్కల దగ్గర నీళ్లు చల్లండి ఆకుతోను. ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. అర్ధంత్వా సత్యేన ప్రశంసామి అమృతమస్తు. ఆకుతో నీళ్లు చల్లి ఆకు చేత్తో పట్టుకుని 5 సార్లు చూపించండి అలాగా. ఓం ప్రాణాయ స్వాహ, ఓం అపానాయ స్వాహ, ఓం వ్యానాయ స్వాహ, ఓం ఉదానాయ స్వాహ, ఓం సమానాయ స్వాహ. మధ్య మధ్య పానీయం సమర్పయామి. ఒక చొక్క నీళ్లు మళ్ళా జరండి గణపతి దగ్గర. ఉత్తరాపోషణం సమర్పయామి, హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి, పునః శుద్ధ ఆచమనం సమర్పయామి, తాంబూలం సమర్పయామి. అందరూ కూడా 2 అక్షతలు తీసుకొని గణపతి దగ్గర వేసేసేయండి అలాగా. బాబు మీరు ఆ తాంబూలం మీద చేయండి. ముఖసువాసనార్థం తాంబూలం సమర్పయామి. వేదాహమిత నీరాజనం దర్శయామి. చిన్న హారతి కర్పూరం బిళ్ళ అందులో వేసుకోండి. చిన్న బెల్లం ముక్క అక్కడ బాబు హారతి కర్పూరం ఇచ్చారనుకున్నారు మీకు. ఒక బెల్ల తీసుకుని వెలిగించండి అందులో. మిగతావి పళ్ళ దాంట్లో పెట్టేసుకోండి. ఒక బెల్లం చిన్న తీసుకోండి, చిన్న బెల్ల వెలిగించండి. బాబు చిన్న ముక్క వెలిగించండి, ఆయన అంత పెద్ద చిన్న ముక్క వెలిగించండి. వెలిగించమ్మా. గంట కొట్టమ్మా. ఓం సమ్రాజం చ విరాజం చాభిశ్రేరజాతనో గృహే రాష్ట్రచయాముఖేతయామాసకం సృజామసి సంతశ్రీరస్తు సమస్త మంగళాని భవంతు. నిత్య శ్రీరస్తు నిత్యమంగళాని భవంతు. ఒక్కసారి మ్యూజిక్ ఆఫ్ చేయండి. ఆ నీళ్లు జల్లమ్మ, దాని మీద నీళ్లు జల్లి చేతితో చూపించమ్మ, దండం పెట్టుకోండి. అంతా కూడా మీరు వెలిగించినటువంటి హారతి కర్పూరాన్ని కింద పెట్టి మీ మెడలో ఉన్నటువంటి స్వామికి చూపించుకుని నీళ్లు జల్లి కళ్ళకద్దుకోండి. కర్పూర నీరాజనం దర్శయామి. అంతా కూడా గణేష్ మహారాజ్కి, కన్నిమూల గణపతి స్వామికి సమస్త సన్మంగళాని భవంతు. ఆ తర్వాత అక్షతలు రెండు, ఒక పుష్పాన్ని పుచ్చుకోండి చేత్తోను. అంతా కూడా దండం పెట్టుకు చెప్పండి, మరలాను చెప్పండి. సుముఖశ్చ ఏకదంతశ్చ కపిలో గజకర్ణికః లంబోదరశ్చ వికటో విఘ్నరాజో గణాధిపః ధూమకేతు గణాధ్యక్షః పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ షోడశనామ పూర్వక సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. అక్షతలు పుష్పం కళ్ళకద్దుకుని ఆ వినాయకుడి దగ్గర వేసేసేయండి. సువర్ణ దివ్య మంత్రపుష్పం సమర్పయామి. తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. సువర్ణ దివ్య మంత్రపుష్పాంజలం సమర్పయామి. మరల రెండు అక్షతలు తీసుకోండి. భావనయా ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. ప్రదక్షిణ చేసినట్టుగా భావించి అక్షతలు కళ్ళకద్దుకుని వినాయకుడికి వేసేయండి. ప్రదక్షిణ నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. శిరస్సు వంచి దండం పెట్టండి. చెప్పండి. ఉరస శిరస దృష్ట్యా మనస వచస తథా పద్భ్యాం కరాభ్యాం కర్ణాభ్యాం ప్రణామః శిరసి సాష్టాంగ నమస్కారం సమర్పయామి. శిరస్సు వంచి దండం పెట్టాలి. లెంపలు వేసుకుని దండం పెట్టుకోండి. అపరాధ క్షమార్పణ పూర్వక నమస్కారం సమర్పయామి. సాష్టాంగ నమస్కారం సమర్పయామి. రెండు చేతులు కూడా జోడించి స్వామివారిని ఇలాగ జోడించి ఒక్కసారి దండం పెట్టుకుని చెప్పండి. చెప్పండి. ఆయుర్దేహి యశోదేహి శ్రియం సౌఖ్యంచ దేహి మే గణనాయక పుత్రాన్ పౌత్రాన్ ప్రపౌత్రాంశ్చ దేహి మే గణనాయక సర్వవిఘ్న హరం దేవం సర్వవిఘ్న వివర్జితం సర్వసిద్ధి ప్రదాతారం వందేహం గణనాయకం విఘ్నేశ విధి మార్తాండ చంద్రేంద్రో ఉపేంద్ర వందిత నమో గణపతయే తుభ్యం బ్రహ్మణాం బ్రహ్మణస్పదే శ్రీ మహాగణాధిపతి స్వామినే నమో నమః. ప్రార్థన పూర్వక నమస్కారాన్ని సమర్పయామి. మనసులో కోరిక తెలుసుకుని ఆ వినాయకుడిని అడగండి. మహాగణపతి స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ కటాక్ష సిద్ధిరస్తు. ఆ తర్వాత 16 సార్లు ఓం గం గణపతయే నమః అనుకుంటూను మనసులోనే జపం చేసుకోవాలి.
ఓం శ్రీ నారద ఉవాచ ప్రణమ్య శిరసా దేవం గౌరీపుత్రం వినాయకం భక్తావాసం స్మరే నిత్యం ఆయు కామార్థ సిద్ధయే. ప్రథమం వక్రతుండం చ ఏకదంతం ద్వితీయకం తృతీయం కృష్ణపింగాక్షం గజవక్త్రం చతుర్థకం లంబోదరం పంచమం చ షష్ఠం వికటమేవ చ సప్తమం విఘ్నరాజం చ ధూమ్రవర్ణం తథాష్టమం నవమం పాలచంద్రం చ దశమం చ వినాయకం ఏకాదశం గణపతిం ద్వాదశం చ గజాననం ద్వాదశేతాన నామాని త్రిసంధ్యం యః పఠేన్నరః తస్య విఘ్నపతిం తస్య దేవతాః సంపూర్ణతః ఫలసిద్ధిరస్మి భవంతో భ్రమంతో నిగృహ్ణంతు. గణేశస్య ప్రసాదతః శ్రీ సంకటహర గణపతి స్వామి దేవత పరిపూర్ణ అనుగ్రహ సిద్ధిరస్తు. మరణ నక్షత్రం తీసుకోండి. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం గణాధిప యత్ పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. చేతిలో నీళ్లు పోసుకుని ఆకు పక్కన వదిలిపెట్టేయండి గణపతి దగ్గర. అలా పక్కన వదిలిపెట్టేయండి ఆయన కింద. సుప్రీత సుప్రసన్న వరద భవంతు అంతే. అలా దండం పెట్టుకుని వినాయకుడికి పూజ చేసిన అక్షతలు నెత్తి మీద వేసుకోండి. గణాధిపతి ప్రసాదం శిరసా గృహ్ణామి. వినాయకుడికి చేసినటువంటి అక్షతలు తీసుకుని శిరస్సు మీద వేసుకోండి. ఓ పుష్పాన్ని ఆవిడకి ఏమన్నా గణాధిపతి ప్రసాద ఫల సిద్ధిరస్తు. ఓ పువ్వు ఇచ్చే బాబా ఆవిడకి. దేవతా పరిపూర్ణానుగ్రహ ప్రసాద సిద్ధిరస్తు. ఆ తర్వాత వినాయకుడు ఉన్నటువంటి ఆకును తీసుకుని పైకెత్తి కింద పెట్టండి 3 సార్లు. ఓం యజ్ఞేన యజ్ఞమయదంత దేవ, పళ్ళాన్ని పట్టుకుని ఎత్తాలి మీరు. ఓం యజ్ఞేన యజ్ఞమయదంత దేవాస్థాన ధర్మాణి ప్రథమాన్యాసన్ దేహనాకం మహిమాన సజంతే యత్ర పూర్వే సాధ్యాత్ సంతి దేవాః. గణపతిం యథాస్థానముద్వాసయామి. శోభనార్థే క్షేమాయ లాభాయ పునర ఆగమనాయ చ పునః పునః దర్శనాయ చ. మహాగణపతి స్వామి దేవత పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. ఈసారి మధ్యలో ఉన్నటువంటి బియ్యం మీద వినాయకుడిని తీసి ఎదురుగుండా పెట్టేసుకోండి. పక్కగా కలశానికి పెట్టుకునేందుకు వీలుగా ఉండేలాగా ఆ వినాయకుడు తీసి పక్కన పెట్టేసుకోండి. మీరు పైకి వెళ్ళిపోతారు కానీ కాస్త కూర్చోండి. మహాగణపతి స్వామి దేవత పరిపూర్ణానుగ్రహ సిద్ధిరస్తు. బాబు, ఆ వినాయకుడు ఎదురుగుండా పెట్టేసుకున్న తర్వాత మధ్యలో ఖాళీ చేసుకోండి. కలశానికి పెట్టుకునేందుకు వీలుగా ఉండేలా పెట్టుకోండి. పెట్టుకున్నాక కలస చేతితో పట్టుకోండి. ఆ మధ్యలో ఉన్నటువంటి బియ్యం మీద పెట్టుకోండి. కలసను జాగ్రత్తగా తీసుకుని మధ్యలో పెట్టుకోండి. ఇప్పుడు సూత్రబంధనం వేస్తారు. వేసిన తర్వాత దేవతారాధన జరుగుతుంది అందులో. కలసను జాగ్రత్తగా మధ్యలో ఇప్పటిదాకా పెట్టుకుని వినాయకుడు ప్లేస్లోనే పెట్టుకోండి. మీకు ఎదురుకుండా సమానంగా మధ్యలో ఉంటుంది.
అమ్మా ఎవరు మాట్లాడుకోకుండా అమ్మా కాసేపు ప్రశాంతంగా. ఇవాళ ఎంతో చక్కనైనటువంటి రోజు ఈ రోజు. క్షీరాబ్ది ద్వాదశి అంటే సంవత్సరానికి ఒకసారి వచ్చేటువంటి రోజు ఈ రోజు. కార్తీక మాసం అంతా చేసినటువంటి ఫలితాన్ని ఈ ఒక్క రోజులో పరమేశ్వరుడు మనకి ఇస్తాడు ఈ రోజు. అర్థమైందా తల్లి? అందుచేత ప్రతి ఒక్కరూ కూడా భక్తి శ్రద్ధలతో గాన, అంటే మేము చేసుకోవట్లేదు కదండి చూస్తున్నాం కదా అని చెప్పేసి అనుకోవచ్చు, కానీ భగవంతుడు ఇచ్చేటువంటి ప్రసాదం నలుగురికి ఇస్తాడు. అక్కడ కూర్చుని చేసుకునే వారికి, అక్కడ చేసేవారికి, ఈ మాటలు వినేవారికి, ఈ కార్యక్రమం అంతా చూసి అక్కడ కార్యక్రమానికి కావాల్సినటువంటి ప్రతి సరుకు కూడా అక్కడ అందజేసే వారందరికీ కూడా ఆ పరమేశ్వరుడు అనుగ్రహం నలుగురికి కూడా ఉంటుంది. అంచేత ప్రతి ఒక్కరు కూడా భక్తి శ్రద్ధలతో ఈ కార్యక్రమాన్ని శ్రద్ధగా వీక్షించండి. ఆ స్వామివారి యొక్క కృపకు పాత్రులు కావాలి ప్రతి ఒక్కరు కూడాను.
కాసేపు పట్టుకో. స్వామి శరణం. స్వామి మీరు కొంచెం గట్టిగా మాట్లాడకండి, ఇక్కడ మంత్రం జరిగేటప్పుడు కొంచెం దయించి. స్వామి శరణం. స్వామి ఆ సూత్రబంధం వేస్తున్నారు, అక్కడ దీపాలు తగలకుండా దీపాలు కొంచెం ముందుకు పెట్టేసుకోండి. సూత్రబంధం వేసిన తర్వాత సూత్రబంధం పైనుంచి కానీ ఎవరైనా ఇవ్వడం కానీ తీసుకోవడం కానీ చేయకండి. ఆ సూత్రబంధం కింద నుంచి తీసుకోవాలి. స్వామి శరణం. ఇప్పుడు అయ్యప్ప స్వామి వారి యొక్క కలశ పూజ కార్యక్రమంలో సూత్రబంధాన్ని మీ దగ్గర తీసుకొస్తున్నారు. సూత్రబంధం అయిన తర్వాత పూజా కార్యక్రమంలో కన్నిమూల గణపతికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి, మాలికాపురత్తమ్మ అమ్మవారికి, శ్రీ హరిహరసుత మణికంఠ స్వామి వారికి అర్చన కార్యక్రమం జరుగుతుంది. అర్చన అయ్యప్ప స్వామి వారి పూజా కార్యక్రమంలో ముందుగా స్వామివారికి అభిషేకాలు ఉంటాయి. అభిషేకాలు పూర్తయిన తర్వాత స్వామివారికి సహస్రనామార్చన, తదుపరి నీరాజన మంత్ర పుష్పాలతో కలిసి పూజ పూర్తవుతుంది. కలిసి పూజ పూర్తయిన తర్వాత స్వామివారి పడిపూజ కార్యక్రమం ప్రారంభమవుతుంది. ఈ కలిసి పూజ పూర్తి అయిపోయిన తర్వాత ఇక్కడ పూజ చేసినటువంటి దీపాలు ఇవన్నీ తీసేసిన తర్వాత ఎవరు కలిసి వాళ్ళు పట్టుకుని అక్కడ దగ్గర కూర్చోండి. చివరి మీరు అంతా అయిన తర్వాత పూజ అయిన తర్వాత స్వామివారి యొక్క అభిషేక జలం మీ మీద చల్లిన తర్వాత మీరు బయటికి వెళ్ళడం జరగాలి. స్వామి శరణం. మధ్యలో చేయలేపోయి అల్పాహారాలకి పరిగెట్టకండి స్వామి. ఇవాళ ఒక్కరోజు తప్పదు. ఎందుకంటే స్వామివారికి ఆ 18 మంది దేవతలకి జరిగేటటువంటి అభిషేకం జరిగిన తర్వాత మీ అందరి మీదుగా కూడా మీతో పాటుగా ఇక్కడికి విచ్చేసిన భక్తులందరికీ కూడా అభిషేకం చేసిన 18 మంది దేవతల యొక్క జలం మీ మీద చల్లటానికి తీసుకొస్తారు. అది చల్లితే మీ పడిపూజ కార్యక్రమ ఫలితం ఆ 18 మంది దేవతల అనుగ్రహం మీ మీద పరిపూర్ణంగా వర్షిస్తుంది. ఈ గ్రామం ఎంతో పుణ్యం చేసుకుంది కాబట్టి ఇక ఇంత గొప్ప మహా కార్యక్రమాన్ని ఈ గ్రామస్తులు, సోదర అయ్యప్పలు, గురుస్వాములు చక్కగా ఏర్పాటు చేశారు.
మీలో ఉన్నటువంటి ఐకమత్యానికి, హిందూ ధర్మానికి, హిందూ ధర్మ పరిరక్షణ కోసం మీరందరూ ఇటువంటి కార్యక్రమాలు ఇక్కడ దసరా నవరాత్రులు కానీ, అయ్యప్ప స్వామి కార్యక్రమాలు కానీ, వినాయక చవితి ఉత్సవాలు కానీ ఎంతో వైభవంగా చేస్తున్నారంట. కాబట్టి మీ అందరికీ కూడా శిరస్సు ఉంచి నమస్కారం చేస్తున్నాను. గ్రామస్తులందరికీ కూడా మీరందరూ ఇదే ఐకమత్యంతో హిందూ ధర్మ పరిరక్షణకు నిలబడవలసిందిగా కోరుతున్నాను. శరణమయ్యప్ప. ఈ రోజున సనాతన హిందూ ధర్మంలో పుట్టడం ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే తల్లిదండ్రుల యొక్క మనకి ఇచ్చిన పూర్వజన్మ పుణ్యజన్మ ఫలితంగా హిందువుగా పుట్టాం. హిందువుగా పుట్టినందుకు హిందువుగా జీవిద్దాం, హిందువుగా పుట్టినందుకు గర్విద్దాం, హిందువుగానే అయ్యప్ప స్వామిలా కలిసిపోదాం తప్ప పరమత వ్యామోహాలకు ప్రలోభాలకు లొంగి కన్న తల్లి లాంటి హిందూ ధర్మం మార్చుకోవడానికి ఎవ్వరు కూడా ప్రయత్నం చేయకండి. శరణమయ్యప్ప. మన ధర్మం కన్న తల్లి లాంటిది. ఎవరైనా కన్న తల్లిని మార్చుకోవడానికి ఎవరైనా సాహసం చేస్తామా? మరి ఇప్పటి వరకు ఉన్న ధర్మాన్ని కాదని ఇప్పుడు నా కన్న తల్లిని చెప్పుకుందామా? ఎందుకు మరి ప్రలోభాలకు లొంగో, పరమత వ్యామోహాలకు లొంగో అప్పటి వరకు ఉన్న తల్లిని కాదని ఇతర మతాలను హక్కును చేర్చుకోవడం చాలా దౌర్భాగ్య స్థితిలో మన సమాజం బతుకుతుంది. శరణమయ్యప్ప. ఒకటి గుర్తుంచుకోండి, కన్న తల్లి పాలు తాగి రొమ్ము గుద్దే ప్రబుద్ధులు పెరిగిపోతున్నారు ఈ హిందూ సమాజంలో. ఆ కన్న తల్లిని కాదన్న వారికి పుట్టగతులు ఉండవు. శరణమయ్యప్ప. కాబట్టి ఎప్పటికైనా సరే మన అమ్మ మన అమ్మే, మన ధర్మం మన ధర్మమే, మనది మతం కాదు ధర్మం. ధర్మో రక్షతి రక్షిత. ధర్మాన్ని సృష్టించినది భగవంతుడైతే ఆ భగవంతుడు సృష్టించిన ధర్మాన్ని పాటించేవాడు హిందువు. మతం మనిషి సృష్టించుకున్నది. మతం మారణ హోమాన్ని సృష్టిస్తుంది తప్ప మనిషిని మహనీయుని చేయదు. ధర్మాన్ని ఆచరించిన వాడు ఎప్పుడూ ధర్మజీవిగానే మిగిలిపోతాడు. ఈ ధర్మభూమిలో ఎవరైనా సరే గతి తప్పి మతి తప్పి గతి తప్పుతున్నటువంటి ఈ మతాలు మార్చుకోవడం కానీ, దురలవాట్లకి దుర్గుణాలకి అలవాటు అవుతున్నటువంటి ఈ జీవకోటిని మార్చడానికి అయ్యప్ప స్వామి ప్రసాదించిన మహత్తరమైనటువంటి భిక్షా ప్రసాదం ఈ అయ్యప్ప స్వామి దీక్ష. ఎందుకంటే ఎన్నో దురలవాట్లతో దుర్గుణాలతోటి మానవ జీవితం భ్రష్టు పట్టిపోతుంది ఈ రోజున. ఈ అయ్యప్ప స్వామి దీక్షలోకి మనం వచ్చామంటే మన గొప్పతనం కాదు. నేను ఒకసారి వెళ్ళాను, 10 సార్లు వెళ్ళాను, 100 సార్లు వెళ్ళి చెప్పుకోవడానికి కాదు దీక్ష. మిమ్మల్ని నిన్ను మనం మార్చుకోవడానికి అయ్యప్ప స్వామి ఇచ్చిన మహత్తరమైనటువంటి అవకాశం అయ్యప్ప స్వామి దీక్ష.
స్వామి పూజా కార్యక్రమంలో ఇక్కడ సూత్రబంధం వేస్తున్నారు కాబట్టి మధ్యలో సమయం ఉంది కాబట్టి మీతో మాట్లాడుతున్నాను. ఈ స్వామి ఏంటి స్పీచ్లతో గడిపేస్తున్నాడు మాత్రం అనుకోకండి దయించి. ఆ సూత్రబంధం పూర్తయిన తర్వాతే పూజా కార్యక్రమం ప్రారంభిస్తాం. అలాగే భగవంతుడు శ్రీరామచంద్రుడు నడిచిన ఈ పుణ్య గడ్డ మీద మన తల గీతలను మార్చే భగవద్గీతను ప్రసాదించిన కృష్ణుడు పుట్టిన ఈ గడ్డ మీద పుట్టడం ఎంత పుణ్యం ఉంటే మనం ఈ జనుక ఈ గడ్డ మీద పుట్టాము ఒక్కసారి ఆలోచించండి శరణమయ్యప్ప. ఇటువంటి జీవితాన్ని కాదని ఏదో వ్యామోహాల లొంగి పరుగులెట్టడం అనేది చాలా దరిద్రమైనటువంటి పరిస్థితి. కాబట్టి మన హిందూ ధర్మాన్ని కాపాడడానికి ఎంతో మంది ఛత్రపతి శివాజీ మహారాజు వారు ఒక్కసారి గుర్తు చేసుకోండి అందరినీ కూడా. హిందూ ధర్మాన్ని పరిరక్షించడానికి తన ప్రాణాన్ని కూడా త్యాగం చేసిన మహనీయుడు శివాజీ పుట్టిన శివాజీ వారసుల మనం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. స్వామి శరణం. భరతమాత ముద్దు బిడ్డలమని చెప్పుకుంటున్నామని గుండెల మీద చేసుకుని నిజంగా ఎంతటి అనుభూతి ఉంటుందో ఒక్కసారి అర్థం చేసుకోండి. ఎందుకంటే ఎన్నో లక్షల సంవత్సరాలకు క్రితం పుట్టినది మన సనాతన ధర్మం. మనిషి పుట్టించుకున్న మతం 2500 సంవత్సరాలు లేకపోతే ఒక 1000 సంవత్సరాల నుంచి ఆ మతాలు వచ్చాయి. మా దేవుడు గొప్పవాడు, మీ దేవుడు అంతా రాళ్ళు రప్పలు అని చెప్పే వాళ్ళకి ఒక్కడే గుణపాఠం. మీరు బట్ట కట్టుకోవడం కూడా రాని ఆది మానవుల్ని కూడా సనాతన ధర్మం వైపు పరిగెట్టించి మనం ఎలా బతకాలి, ఎలా బతకూడదని చెప్పినది మన హిందూ ధర్మం. హిందూ ధర్మాన్ని కాదని మీ దేవుళ్ళు లేరని చెప్పడానికి మీ నోరు ఎలా పనిచేస్తున్నాయో శరణమయ్యప్ప మీకే తెలియాలి. మేము ఏ మతాన్ని విమర్శించాం, ఏ దేవుణ్ణి కూడా మేము దూషించాం. అందరు దేవుళ్ళు సమానమని బతుకుతున్నాం కాబట్టి ఈ భారతదేశంలో ఇన్ని మతాలు మనుగడ సాగుస్తున్నాయి శరణమయ్యప్ప. మన యొక్క సహనాన్ని పరీక్షిస్తున్నారు, మన దేవుణ్ణి కించపరుస్తున్నారు, విగ్రహాన్ని తలలు తెగ్గొడుతున్నారు, రథాలు తగలబెడుతున్నారు, హిందూ అన్నవాణ్ణి బతకనేమో అని చెప్పి మనకి హెచ్చరికలు చేస్తున్నారు. కానీ ఎంతో మంది ముష్కరులు, ఎంతో మంది దుర్మతులు వచ్చి మన భారతదేశం మీద దండెత్తి ఎన్నో లక్షల కోట్ల సంపదలను తీసుకెళ్ళగలిగారు. కానీ మన హిందూ ధర్మాన్ని ఎవరే జరగలేరు శరణమయ్యప్ప. సనాతన ధర్మం అన్నది సనా అంటే ఉన్నది, తర్వాత ఉండేది కూడా ఇదే ధర్మం. ఈ ధర్మాన్ని ఎవరి వల్ల కాదు, ఈ ధర్మాన్ని పాడు చేయడం ఎవరి వల్ల కాదు శరణమయ్యప్ప.
మనిషిగా పుట్టినందుకు గర్వించండి. ఎన్నో జన్మల పుణ్యం చేసుకుంటే మనిషి జీవితాన్ని ఇచ్చాడు భగవంతుడు. ఈ జీవితానికి సార్థకత భగవంతుడిచ్చిన ఈ జన్మకు పూజలో ఆయనకి కృతజ్ఞతగా చేసేదే పూజ. స్వాములు ఒక్కసారి దయించి అరవకండి అయ్యప్ప. నేను చెప్పే మాటలు మీకు ఏమైనా ఇబ్బంది అయితే చెప్పండి, మానేస్తాను. ఒక్కసారి అంటే ఈ పూజా కార్యక్రమంలో అక్కడ సూత్రబంధం వేస్తున్నారు కాబట్టి టైం ఉంది కాబట్టి చెప్తున్నాను. ఈ ధర్మంలో అయ్యప్ప స్వామి దీక్ష తీసుకుంటున్నాం. మండల దీక్ష అంటే అసలు లెక్క ప్రకారం 48 రోజుల మండలం అసలు. అంటే మనకి ఈ సృష్టిలో 27 నక్షత్రాలు, ద్వాదశ రాశులు, 12 రాశులు, నవగ్రహాలు కలిపితే సంఖ్య 48 వస్తుంది. మనిషి పుట్టిన స్వామి శరణమైన దీనినే ప్రమాణంగా తీసుకుంటారు గ్రహాలు, రాశులు, నక్షత్రాలు. కానీ శబరిమలలో ఇంతకు ముందు ఎప్పుడూ కూడా మండల దీక్ష లేదు. 86వ సంవత్సరంలో నేను దీక్ష మొదలుపెట్టాను. అప్పటికే మండల దీక్ష ప్రారంభం వల్ల వృశ్చిక రాశిలో కార్తీక మాసం మొదటి రోజున దీక్ష తీసుకుని సంక్రాంతికి వెళ్ళడం ఒకటే దీక్ష ఉంది. కానీ లక్షలాదిగా కోట్లాదిగా భక్తులు పెరగడంతో శబరిమల దేవాలయాన్ని 41 రోజులు అంటే నవంబర్ 16 నుంచి డిసెంబర్ 27 వరకు కూడా ఏకదాటిగా దర్శించడానికి మండల కాలం అని ఇక్కడ నిర్ణయం జరిగింది. ఆ మండల దీక్షనే మనం ఇక్కడ మండల దీక్ష చేస్తున్నాం. ఇక్కడ లెక్క ప్రకారం అయితే 48 రోజులు చెయ్యాలి. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో 41 రోజులు చేయడానికి కూడా బాధ అయిపోయి 3 రోజుల మాలలో, 15 రోజుల మాలలో అర్ధమండల దీక్షలో హైటెక్ మాలలు వేసుకుని అయ్యప్ప స్వామి దీక్షను భ్రష్టు పట్టిస్తున్నారు శరణమయ్యప్ప. కానీ ఒకటి గుర్తుంచుకోండి, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న తర్వాత ఇరుముడి పవిత్రమైన ఇరుముడి కట్టుకుని పావన 18వ ఎక్కేటప్పటికి 41 రోజు పూర్తయి ఉండే ఇరుముడి కట్టుకోవాలి. ఒక్క రోజు దీక్ష తగ్గినా మనం చేసిన దీక్షకు అర్థం లేదు, అర్థం లేదు. స్వామి మీ సూత్రబంధం కట్టడం అయిపోతే చెప్పండి, పూజా కార్యక్రమం మొదలు పెడతాను. అలాగే ఈ దీక్ష.